స్పోర్ట్స్ సిటీ అంటే స్పోర్ట్స్ కోర్ ఉంటుంది, దాంట్లో అదర్ యాక్టివిటీస్ కూడా వస్తాయి. ఇప్పుడు ఏదైతే స్పోర్ట్స్ సిటీ పెట్టామో దాదాపు అది ఏడు వేల ఎకరాలు పెట్టిండేది. దాంట్లో యాక్చువల్ గా ఏంటంటే డిఫరెంట్ పీపుల్ కి అంటే ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో తిరిగి ల్యాండ్ ఇచ్చాం. ఇవన్నీ చేయంగా ఎక్స్క్లూజివ్ గా మనం స్పోర్ట్స్ కోర్టు నూట ఇరవై ఎకరాలు పెట్టున్నాం. దాంట్లో కోర్ కోర్ కి నూట ఇరవై ఎకరాలు ఉంది. అయితే ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్పోర్ట్స్ కావాలి, ఆల్ యాక్టివిటీస్ రావాలి, ఇంటర్నేషనల్. సో ఇంటర్నేషనల్ గా రేపు ఒలింపిక్స్ కూడా మనం పోటీ పడేట్టుగా ఉండాలి. కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో చేయండి. ఎకనామిక్ గ్రోత్ రావాలంటే ఇది రావాలంటారు. ఒక ఐపీఎల్ జరిగితే ఇతర దేశాల నుంచి కూడా యాక్చువల్ గా చూడటానికి వస్తారు. వాళ్ళకి స్టార్ హోటల్స్ కావాలా, స్టార్ హోటల్స్ వచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, జిఎస్టీ వస్తుంది. సో ఎకనామిక్ యాక్టివిటీ సైకిల్ పెరగాలి అంటే అటువంటి ఇంటర్నేషనల్ చేయాలి. ఇంటర్నేషనల్ చేయాలంటే ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల ఉండాలనే ఉద్దేశంతో చేస్తాం. సీఎం గారు చాలా క్లారిటీగా చాలా క్లారిటీ ఇచ్చారు. కృష్ణా రివర్, ఇటు national highway, outer ring road, ఈ లోపల యాక్చువల్ గా ఈ యొక్క క్యాప్ ఈ యొక్క ఎయిర్పోర్ట్ గానీ, స్మార్ట్ ఇండస్ట్రీస్ గానీ, అదేవిధంగా ఇంటర్నల్ స్పోర్ట్స్ సిటీ గానీ చూడమన్నారు. ఆ డైరెక్షన్ లో జరుగుతుంది.